ఇటు Hyderabad లోని ఖైరతాబాద్లో కూడా భారీ తిరంగా ర్యాలీ చేపట్టారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డితో పాటు బీజేపీ శ్రేణులు, నగర యువత తిరంగా ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ఉగ్రవాదులపై భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ను ప్రతి భారతీయుడు స్వాగతించారన్నారు.
ఆపరేషన్ సింధూర్ పేరు పైన ఈనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో మన దేశ సైనికులు ఏ రకంగా ఉగ్రవాదుల్ని రూపుమాపాలని, ప్రపంచంలోనే ఉగ్రవాదుల్ని కూకటి వేలుతో పెకిలించాలనేటటువంటి ఆలోచనతోని అన్ని దేశాలు ఈనాడు ఐక్యంగా పాకిస్తాన్ చేస్తున్నటువంటి టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ మీద ఏ రకంగా మనము ఆ టెర్రరిస్టులు ఎవరైతే మన వాళ్ళని హతమార్చినటువంటి వాళ్ళని రూపురేఖలు లేకుండా మన యొక్క సైనికులకు మేమున్నాము మీకు అండగా అని చెప్పనే ఆలోచనతోని, మాకు మీరు మీకు మేముగా ఈనాడు ఉన్నామని చెప్పనే ఆలోచనతోనే ఖైరతాబాద్ శాసనసభ నియోజకవర్గంలో కూడా ఈ త్రివర్ణ పతాక ర్యాలీని మరి ముఖ్యులు మన.